హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన ఛానల్లో మనము పచ్చి సెలవిండి ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. చూస్తున్నారు కదా, మా అవ్వ వచ్చింటే మా అవ్వతో చేస్తున్నానండి. నేను ఒక సేరు బియ్యపిండి తీసుకున్నాను. బియ్యపిండి ఏ విధంగా అంటే ఒక టూ త్రీ అవర్స్ వరకు మనం బియ్యంని నానబెట్టి కొద్దిగా ఆ నీరు వంపేసిన తర్వాత ఆరబెట్టాలన్నమాట. ఆరబెట్టిన తర్వాత మనము వాటిని పిండి పట్టించాలి. చూస్తున్నారు కదా, ఒక సేరు అంటే ఒక కిలో బియ్యపిండికి ఆల్మోస్ట్ ఒక కిలో తీసుకున్నాను బెల్లాన్ని. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ శనగిత్తనాల పొడి అవన్నీ కూడా కలుపుతాం కాబట్టి ఒక సేరుకి ఒక సేరు తీసుకున్నాను. పల్లీలు వేయించి పొడి చేసి పెట్టుకున్నానండి. వాటిని కలిపేసి దాని తర్వాత నువ్వులు కూడా అంతే, తెల్ల నువ్వులు వేయించేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా అందులోకి కలిపేస్తున్నాను. పచ్చి అలాగే ఇలాచీ పౌడర్ ఇలాచీ పౌడర్ కూడా, యాలకుల పొడి కూడా అందులోకి కలిపేస్తున్నాను. ఒక నాలుగు నుంచి ఐదు టెంకాయ చిప్పలు ఉంటాయి కదా, ఎండు కొబ్బరిని కూడా తురిమి పెట్టుకొని అందులోకి కలిపేస్తున్నాను అనమాట. వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసేసి మనము సైడ్ పెట్టుకోవాలి. బాగా అంటే బియ్యపిండి, మనం పల్లీల పొడి, నువ్వులు అన్నీ వేసాం కదా, వాటినన్నిటినీ బాగా కలియతిప్పాలి. మనం బెల్లానికి జస్ట్ చూస్తున్నారు కదా, టీ గ్లాస్ వాటర్ జస్ట్ కొన్ని ఎక్కువ వేశారంతే, అంతైతే సరిపోతుంది. బాగా కరిగిన తర్వాత మనం పాకు వచ్చేంత వరకు పక్కన పెట్టు మీ స్టవ్ పైన పెట్టాలి. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేస్తున్నాం కదా, ఆ మిక్స్ చేసి దాన్ని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మనము బెల్లం వచ్చేసి కొంచెము గట్టి పాకం, మరీ గట్టి పాకం కాదు, లేదు అని చెప్పి తీగ పాకం అలా కాకుండా మనం చూ చూపిస్తానండి. మనం వాటర్లోకి వేస్తే ఇట్లా ఉండ వస్తుంది కదా, ఆ ఉండ వచ్చేంత వరకు కూడా మనము పాకం అనేది పెట్టుకోవాలన్నమాట. మనము ఇవి శనగిత్తనాల పొడి మరి నెక్స్ట్ కొబ్బరి వేస్తున్నాం కాబట్టి మనకు కొంచెం తీ తీపి ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. నేను కరెక్ట్ కొలత వైజ్ చెప్పాలంటే ఒక సేరు బియ్యానికి ఒక సేరు బెల్లం వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇంకా ఇంకా రావాలన్నమాట పాకు, కాబట్టి ఇంకా కొద్దిసేపు అలాగే స్టవ్ పైన పెట్టి బాగా కాంచుతున్నాము. దాని తర్వాత మళ్ళీ చూసినట్లయితే అందులో సరిగ్గా కనిపించట్లేదని చెప్పేసి అని వేరే బౌల్లోకి వేసుకొని వాటర్ చూస్తున్నాము. అక్కడ దాకా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనము బెల్లం పాకంలోకి మనం అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వెంట వెంటనే వేస్తూ బాగా కలియ తిప్పాలి. లేదంటే ఉండలు కట్టేస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి అని బాగా ఉండలు కట్టకుండా మనము కట్టితో బాగా తిప్పుతూ ఉండాలన్నమాట. అలా తిప్పి కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఉండలు కట్టుకొని మనం తిన్నట్లయితే పచ్చి సెలబిండి చాలా బాగుంటుంది టేస్ట్. పాతకాలం వంట చాలా టేస్ట్, ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మనము ఉండలు కట్టడానికి మనం కొద్దిగా ఆరనివ్వాలండి, ఎందుకంటే చాలా బెల్లం పాకం అనేది బాగా కాగింటుంది కాబట్టి మనకి మనము ఆరిన తర్వాత, బాగా ఆరిన తర్వాత ఉండలు కట్టుకొని మనం నెయ్యితో పాటు వేసుకొని ఉండలు కట్టుకున్నట్లయితే టేస్టీ అయినటువంటి పచ్చి సెలబిండి రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.